మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ తరగతిలో ఆధునిక ప్రక్రియల నుండి కథా కథానికలో నుండి రెండవ భాగాన్ని మనం బోధించుకుందాం. ఈ రెండవ భాగంలో కథానిక యొక్క నిర్వచనాలు చూద్దాం. తదుపరి మరి తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి మరి ముఖ్యమైనటువంటి కవులు వారు రాసినటువంటి చాలా ముఖ్యమైనటువంటి మరి కథానికలు కూడా నేను మీకు బోధిస్తాను. మరి ఇవన్నీ వినడము, వాటిని గుర్తుపట్టుకోవడము కొంచెం కష్టమైనప్పటికీ వీటిని తరువుగా చదివితే ఖచ్చితంగా గుర్తుంటాయి. ఇప్పుడు కథానిక యొక్క నిర్వచనాలను చూద్దాం. చూడండి, మొట్టమొదటిగా కథానిక నిర్వచనాలు. మనము ముందు తరగతిలో కథానిక యొక్క మొత్తము వివరాలన్నీ నేర్చుకున్నాం. కథానిక అంటే మళ్ళీ మళ్ళీ చదివించే వచన ఖండకావ్యము. ఇప్పుడు మనం కథానిక నిర్వచనాలు, ఏ నిర్వచనము ఎవరిచ్చారు, చాలా ఇంపార్టెంట్వి. అందులో మరి ఆ నిర్వచనాలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది కూడా నేను ఇక్కడ మీకు కొంచెం అవగాహన కలిగిస్తాం. దానిని మీరు కొంచెం ఇంకా ఎక్కువగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. కథానిక అంటే మళ్ళీ మళ్ళీ, ఈ మాట చూడండి ఒకసారి. అంటే ఒక కథానిక యొక్క నిర్వచనము ఏ విధంగా గుర్తుంచుకోవాలి, ఆ నిర్వచనంలో కొన్ని అంశాలను గుర్తుపెట్టుకుని ఆ నిర్వచనం ఇచ్చిన కవిని కూడా మనం గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఒకసారి, కథానిక అంటే మళ్ళీ మళ్ళీ చదివించే వచన ఖండ కావ్యము. తర్వాత వెనక నుంచి సముద్రము హోరు వినిపిస్తూ చూడడానికి మాత్రం కెరటంలా కనిపించేదే కథానిక అని నిర్వచనం ఇచ్చినవాడు బుచ్చిబాబు గారు. చూడండి, ఈ బుచ్చిబాబు గారి నిర్వచనం మళ్ళీ మళ్ళీ చదివించే వచన ఖండ కావ్యం అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. బుచ్చిబాబు అనగానే కథానిక అంటే మళ్ళీ మళ్ళీ చదివించే వచన ఖండ కావ్యము. ఇంకా ఆయన వెనక నుంచి సముద్రము హోరు వినిపిస్తూ చూడడానికి మాత్రం కెరటంలా కనిపించేదే కథానిక అంటాడు. ఇలాంటివి కొన్ని అంశాలను మనం గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. రెండవది చూడండి, రెండవ నిర్వచనము మనకి చాలా ముఖ్యమైనది, ఎక్కువసార్లు పరీక్షలు అడిగింది. ఏకాంశ వ్యగ్రమై స్వయం సమగ్రమైన కథాత్మక వచన ప్రక్రియ కథానికని పేర్కొన్నవాడు పోరంకి దక్షిణామూర్తి. ఇది వెరీ ఇంపార్టెంట్ సార్. కథానిక అంటే ఏకాంశ వ్యగ్రమై స్వయం సమగ్రమైన కథాత్మక వచన ప్రక్రియనే కథానిక అంటారని పేర్కొన్నవాడు పోరంకి దక్షిణామూర్తి. ఈయన మరి చక్కని కథానిక మరి స్వరూప స్వభావాలు అనేటువంటి ఒక పరిశోధనాత్మకమైనటువంటి గ్రంథాన్ని రాయడం జరిగింది. కథానిక కథానిక స్వరూప స్వభావాలు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిశోధనాత్మకమైన గ్రంథం రాస్తాడు. అందుకనే ఈయన గురించి మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. మూడోది, కథకి గొప్పతనం. కథకి గొప్పతనం పట్టాలంటే కథ చిత్రించే జీవితం భూమి నుంచి పైకి లేవాలి అన్నవాడు చలం గారు. చలం కూడా కథకి చాలా చక్కని నిర్వచనం ఇచ్చాడు. చూడండి, కథకి గొప్పతనం పట్టాలంటే కథ చిత్రించే జీవితం అంట భూమి నుంచి పైకి లేవాలని చెప్పినవాడు చలం. ఓకే, తర్వాత ఆరుద్ర గారు ఇచ్చినటువంటి నిర్వచనం చూద్దాం. కథ అనేది మొదట్లో కుతూహలాన్ని, ఇక్కడైనా మొదట్లో, చివర్లో, మధ్యలో అని చెప్తాడు. అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఆరుద్ర నిర్వచనం అనగానే కథ గురించి కథ అనేది మొదట్లో, కథ అనేది చివర్లో, కథ అనేది మధ్యలో, ఇలా గుర్తుంచుకున్నా సరే మనకి ఆరుద్ర గుర్తు రావాలి. అందుకని దానికి యొక్క పూర్తి నిర్వచనం చూడండి. కథ అనేది మొదట్లో కుతూహలాన్ని కలిగించాలి. కథ అనేది మొదట్లో ప్రారంభంలో కుతూహలాన్ని కలిగించాలి, అంటే వినాలనేటువంటి కుతూహలం కలిగించాలి. చివర్లో ఆలోచనలు కలిగించాలి. చివరికి రాబోతే ఈ కథ ఎటువైపు తీసుకువెళ్తుంది అనేది ఆలోచనల్ని కలిగించాలి. మధ్యలో చెప్పేది రక్తి కట్టిస్తూ చెప్పుకుపోవాలి. మధ్యలో రక్తి కట్టిస్తూ ఉండేది కథానిక అని చెప్పినవాడు ఆరుద్ర. ఆరుద్ర మొదట, చివర, మధ్య. ఓకే, తర్వాత సహజం అనిపించే అసహజం కథ. సహజము అనిపించే అసహజమే కథ అనేవాడు మల్లాది రామకృష్ణ శాస్త్రి సార్. సహజంగా అనిపిస్తుంది కానీ అది అసహజమైనది కథ. సహజంగా అనిపిస్తుంది కానీ అది సహజం కాదంట. సహజం అనిపించే అసహజం కథ అని పేర్కొన్నవాడు మల్లాది రామకృష్ణ శాస్త్రి. రైట్. తర్వాత చాలా గొప్ప కవి త్రిపురనేని గోపిచంద్ ఇచ్చినటువంటి నిర్వచనం చూడండి కథ గురించి. కథను ఏ రూపంలో రాసినా, కథను ఏ రూపంలో రాసినా కథ ద్వారా పాఠకులకు ఒక సంస్కారాన్ని, ఒక కొత్త దృష్టిని కలిగించడం ముఖ్యము అని చెప్పినవాడు త్రిపురనేని గోపిచంద్ గారు. కథను ఏ రూపంలో రాసినా రాయి, కానీ పాఠకులకు అది ఏమేమి నేర్పించాలంట? సంస్కారాన్ని, ఒక కొత్త దృష్టిని కలిగించాలి, అది ముఖ్యము అని చెప్పినవాడు త్రిపురనేని గోపిచంద్. చూడండి సార్ ఎంత చక్కనటువంటి నిర్వచనము. నువ్వు కథను ఏ రూపంలో అయినా రాసుకో, కానీ పాఠకుడికి ఒక సంస్కారం నేర్పించాలి, ఒక కొత్త దృష్టిని కలిగించడం ముఖ్యం అబ్బాయి.
అని చెప్పినవాడు త్రిపురనేని గోపిచంద్. రైట్. తర్వాత మనకి చాలా చాలా ముఖ్యమైనది, అన్నీ ముఖ్యమే. కథానిక గురించి ఏ నిర్వచనము చదివినా సరే చాలా చాలా ముఖ్యంగా మనకి ఆ యొక్క మధ్యలో రక్తి కట్టిస్తూ ఉంటుంది, కుతూహలం కలిగిస్తుంది, ఇలాగ ఆలోచన రేకెత్తుతుంది. కాబట్టి కథానిక ప్రతి నిర్వచనం కూడా అలాగే ఉంటుంది చూడండి. ఓకే, కథకు ఎత్తుగడ బాగా ఉండాలి. ఇది వెరీ ఇంపార్టెంట్. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు కథకు ఎత్తుగడ బాగా ఉండాలి, గమన వేగం ఉండాలి, క్లైమాక్స్ అద్భుతంగా ఉండాలి, క్లైమాక్స్ అదిరిపోవాలి. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. ఈ గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు కథాశిల్పము, నవలాశిల్పమైనటువంటి విమర్శనా గ్రంథాలు రాస్తాడు. కాబట్టి మిత్రులారా, ఇలాగ మనం ఏ అంశాన్ని నేర్చుకోవాలనుకున్నా సరే మరి గొర్రెపాటి వెంకట సుబ్బయ్య అనగానే అబ్బా క్లైమాక్స్ అద్భుతంగా ఉండాలి, కథకు ఎత్తుగడ బాగా ఉండాలి, గమనం వేగంగా ఉండాలి, క్లైమాక్స్ అద్భుతంగా ఉండాలని వాడు గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. రైట్. తర్వాత దేవరకొండ బాలగంగాధర్ తిలక్ ఇచ్చినట్టు నిర్వచనం చూడండి. కథ అనేది మనకు జీవితంలో జీవిత రహస్యముతో, జీవిత వైచిత్రితో కొత్త కొత్త పరిచయం కలుగు చేయాలి. కథ చెప్పే విధానమే కథకి అందాన్ని బలాన్ని ఇస్తుందన్నవాడు దేవరకొండ బాలగంగాధర తిలక్. చాలా అద్భుతమైనటువంటి అనుభూతి కవిగా కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి మరి భావ అభ్యుదయ కవిత్వాలకి వారధిగా, అనుభూతి కవిగా చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి కవి దేవరకొండ బాలగంగాధర తిలక్. అలాంటి కవి ఎవరంటే తెలుసా? కథ అనేది మనకు జీవితంలో జీవిత రహస్యముతోనూ జీవిత వైచిత్రతోనూ కొత్త కొత్త పరిచయం కలుగు చేయాలి. కథ చెప్పే విధానమే కథకి అందాన్ని బలాన్ని ఇస్తుందని చెప్పినవాడు దేవరకొండ బాలగంగాధర తిలక్. కథ చెప్పే విధానమే కథకి అందాన్ని బలాన్ని ఇస్తుంది. కథ చెప్పే విధానం కూడా ఒక అందంగా ఉండాలండి. కథ చెప్పే విధానం కూడా నీకు ఎదుటివాడిని ఆకట్టుకోవాలి. కథ చెప్పే విధానము కుతూహలాన్ని కలిగించాలి. తెలుగులో కథ ఎలా ప్రారంభమవుతుంది? అనగనగా. అది కూడా మనకు ఒకప్పుడు ప్రశ్నగా ఇచ్చాడు. అందుకనే కథ చెప్పేవారు కుతూహలం కలిగించేవారుగా ఉండాలి. కథ చెప్పేవారు రక్తి కట్టించేలా చెప్పాలి. కథ చెప్పేవారు ఉత్సాహాన్ని కలిగించేలా చెప్పాలి. శివుంటోడి దగ్గర శంఖ ఊదినట్లు చెప్తుంటే ఆ ఆ ఆ అనుకుంటా కాకుండా చక్కగా వినాలి, కుతూహలంగా వినాలనేటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని బోధించేలాగా ఉండాలి కథ. మరొక నిర్వచనం చూద్దాం. సాధారణంగా నాతి విస్తృత క్షేత్రము కలిగి ఒకానొక సంవేదనతో కూడి స్వయం సంపూర్ణమై దానిలోని విభిన్న తత్వాలను ఏకోన్ముఖంగా చూపించే ఇతివృత్తాత్మక గద్య కవితా శిల్పఖండం కథానికని చెప్పినవాడు బొడ్డపాటి కుటుంబరాయ శర్మ. ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాలి సార్, ఎందుకంటే ప్రామాణికమైన గ్రంథాల్లో ఇచ్చినటువంటి నిర్వచనాలు.
కథానిక నిర్వచనానికి మరి బొడ్డపాటి కుటుంబరాయ శర్మ ఇచ్చిన నిర్వచనం చూడండి, అర్థం చేసుకోవాలి. సాధారణంగా నాతి విస్తృత క్షేత్రము కలిగి ఒకానొక సంవేదనతో కూడి స్వయం సంపూర్ణమై దానిలోని విభిన్న తత్వాలను ఏకోన్ముఖంగా చూపించే ఇతివృత్తాత్మక గద్య కవితా శిల్పఖండం కథానిక అని చెప్పినవాడు బొడ్డపాటి కుటుంబరాయ శర్మ. అలాగే మరి జి నాగి కూడా ఇచ్చినటువంటి మరి నిర్వచనం చూడండి. ఒక రకమైన ఎత్తుగడ, ఒక రకమైన ఎత్తుగడ, నడక తీరు, ముగింపు, పరిమిత పాత్రలు, ఆ పాత్రలకు చక్కని పోషణ, వస్తు విన్యాస వైశిష్ట్యము, ఒక జీవిత సత్యాన్ని ప్రతిపాదించడము, అన్నిటికీ మించి వస్తువైకత ఉండి వినోదము, విజ్ఞానము, వికాసము కలిగించగల చిన్న కథ కథానిక అని చెప్పినవాడు జి నాగయ్య. జి నాగయ్య రాసినటువంటి మరి తెలుగు సాహిత్య సమీక్ష అనేటువంటి రెండు సంపుటాలు చదివితే తెలుగు సాహిత్యం అంతా కూడా అక్కడ నిక్షిప్తమై ఉంటుంది సార్. చాలా అద్భుతంగా ప్రతి అంశము కూడా ఆయన చాలా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. మరి జి నాగి గారు ఆయన ఏమన్నాడు తెలుసా? ఒక రకమైన ఎత్తుగడ, నడక తీరు, ముగింపు, పరిమిత పాత్రలు, ఆ పాత్రలకు చక్కని పోషణ, వస్తు విన్యాస వైశిష్ట్యము, ఒక జీవిత సత్యాన్ని ప్రతిపాదించడము, అన్నిటికీ మించి వస్త్వైకత ఉండి వినోదమో విజ్ఞానమో వికాసమో కలిగించగల చిన్న కథనే కథానిక అంటారని జి నాగి గారు చెప్పడం జరిగింది. ఇందులో కథ ఎంతమంది చెప్పినవన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి చూడండి. అన్ని అంశాలు కూడా ఇందులో తీసుకొచ్చాడు ఆయన. ఏంటంట? ఎత్తుగడ, నడక, నడక తీరు, ముగింపు, పరిమితమైన పాత్రలు, ఆ పాత్రలకు చక్కని పోషణ, వస్తు విన్యాసం, వస్తు విన్యాస వైశిష్ట్యము, ఒక జీవిత సత్యాన్ని ప్రతిపాదించడం, అన్నిటికీ మించి వస్తువైకత ఉండి వినోదమో విజ్ఞానమో వికాసమో కలిగించగల చిన్న కథనే కథానికని చెప్పినవాడు జి నాగయ్య. ఈ అంశాలు గుర్తుపెట్టుకోగలిగితే ఒకవేళ దీన్ని మించి ఇచ్చినా సరే మీరు ఆప్షన్లో ఖచ్చితంగా మీరు ఎంచుకుని కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ని పెట్టగలరు. ఇంతకు మించి మీకు మరి పరీక్షల్లో ఈ నిర్వచనాలు మించి పెద్దగా వచ్చేవు. ఒకవేళ వచ్చినా సరే ఇన్ని అంశాలు మీరు చదువుతారు కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిన దాన్ని మీరు గుర్తుపెట్టగలరు. అదే సార్ కాంపిటేటివ్లో మనం చేసేటువంటి పెద్ద ప్రయత్నము. చివరి నిర్వచనం చూడండి, ఇది కూడా చాలా ప్రామాణికమైన నిర్వచనం, చిన్నది.
కథానికకు శిల్పమే ప్రాణము, కథానికకు శిల్పమే ప్రాణము అని కథానికకు నిర్వచనం ఇచ్చిన వాడు శీలా వీర్రాజు. సింపుల్గా ఈ బిట్టు కూడా ఇచ్చేచ్చు. శీలా వీర్రాజు గారు కథానికకు ఏమని నిర్వచనం ఇచ్చాడంటే కథానికకు శిల్పమే ప్రాణము అని చెప్పినవాడు శీలా వీర్రాజు గారు. ఇలాగ మీకు నేను ఇక్కడ మరి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 నిర్వచనాలు ఇచ్చాను సార్. ఈ 11 నిర్వచనాలు కథ గురించి లేదా కథానిక గురించి ఉన్నటువంటి నిర్వచనాలు. వీటిని నేర్చుకుంటే మీరు ఖచ్చితంగా ఏ నిర్వచనం ఇచ్చినా సరే పెట్టగలరు. మరి ఇప్పుడు తెలుగులో మరి చాలా ప్రధానమైనటువంటి కథలు రాసినటువంటి కవులు వారి యొక్క కథానికల గురించి కూడా ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, చాలా ముఖ్యమైనటువంటి కథానిక రచయితలు వారు రాసినటువంటి కథలు ఇక్కడ మీకు ఒక లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వాటిని మీరు రాసుకోండి, చదువుకోండి. ఓకేనా సార్? రైట్. మాడపాటి హనుమంతరావు. మాడపాటి హనుమంతరావు రాసినటువంటి ప్రధానమైన కథలు మల్లికా గుచ్చము, హృదయ శిల్పం నేనే. మల్లికా గుచ్చము, హృదయ శిల్పము నేనే. చిలకమర్తి లక్ష్మీ నరసింహం, ఈయన రాజస్థాన కథావళి, భారత కథామంజరి, చమత్కార మంజరి అనేటువంటి కథలు రాయడం జరిగింది. తల్లావజ్జల శివశంకర శాస్త్రి, ఈయన మురారి కథలు, నీలకంఠం కథలు. మురారి కథలు, నీలకంఠం కథలు రాసిన కవి Tallavajjala Sivasankara Sastri. The most important Chinta Dikshitulu, కథక చక్రవర్తిగా అభివృద్ధి పొందినవాడు. చింతా దీక్షితులు రాసినటువంటి ముఖ్యమైన కథలు కిష్కిందలో కోతి, కిష్కిందలో కోతి, దాసరి పాట, చెంచు రాణి, గోదావరి నవ్వింది, శ్యామల ఏకాదశి, వటీరావు మొదలైనటువంటి కథలు రాయడం జరిగింది. ఏంటి సార్? కిష్కిందలో కోతి చాలా ప్రధానమైనవి, దాసరిపాట, చెంచురాణి, గోదావరి నవ్వింది, శ్యామల ఏకాదశి, వటీరావు. తర్వాత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చాలా వందల కథలు రాశారు సార్ ఆయన. అందులో చాలా ప్రధానంగా మరి పోటీ పరీక్షలు అడుగుతున్నవి అన్నీ కూడా ఇక్కడ మీకు ఇస్తున్నాను. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పూలదండ అనే కథ, ఫేమస్ గులాబీ అత్తరు, వడ్ల గింజలు, కలుపు మొక్కలు, కీలెరిగిన వాత, ఇరువరం ఒక్కచోటికే పోదాం, మార్గదర్శి, అరికాళ్ల కింద మంటలు, ఇల్లు పట్టిన ఈ వెధవాడపడుచు, ఇలాంటి తొవ్వాయి వస్తే, ఇలాంటి చాలా కథలు ఆయన రాయడం జరిగింది. ఇవి గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా మీకు ప్రశ్న దొరికేస్తుంది. ఈ కథల్లోంచి ఎక్కువగా ప్రశ్నలు అడుగుతున్నారు కాబట్టి వీటిని గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. పూలదండ, గులాబీ అత్తరు, వడ్ల గింజలు, కలుపు మొక్కలు, కీలెరిగిన వాత, ఇరువరం ఒక్కచోటికే పోదాం, మార్గదర్శి, అరికాళ్ల కింద మంటలు, ఇల్లు పట్టిన వెధవాడ పడుచు, ఇలాంటి తొవ్వాయి వస్తే. తర్వాత ఆరవ కవి చూద్దాం. ఈయన రాసినటువంటి కథలు గత డిఎస్సిలో కూడా ఇవ్వడం జరిగింది, జేఎల్లో కూడా అడిగారు. ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ గారు. ఈయన ప్రధానంగా మాక్లీ దుర్గంలో కుక్క అనే కథ రాశాడు. ముగ్గురు బెచ్చగాళ్ళు, ఈ రెండు కథలు గుర్తుపెట్టుకోండి సార్. మాక్లీ దుర్గంలో కుక్క, ముగ్గురు బెచ్చగాళ్ళు కథలు రాసిన కవి విశ్వనాథ సత్యనారాయణ గారు. కవికొండల వెంకటరావు ఫేమస్ కథా రైటర్. కవికొండల వెంకటరావు తోలు బొమ్మలు, ముగ్గుల రథం, కంఠధ్వని, మట్టెల రవళి, కళ కళ్ళు. కవికొండల వెంకటరావు అనగాందే తోలుబొమ్మలు, ముగ్గుల రథం, కంఠధ్వని, మట్టెల రవళి, కళ కళ్ళు. తర్వాత ఎనిమిదవ కవి చూస్తే గుడిపాటి వెంకటాచలం, చలమగా పేరు పొందినటువంటి కవి గుడిపాటి వెంకటాచలం రాసిన కథలు చాలా చాలా ఫేమస్. ఓ పువ్వు పూసింది, ఓ పువ్వు పూసింది, మా కర్మ ఎట్లా కాలింది, హంపీ కన్యలు, ఇవి చాలా ప్రధానమైనటువంటి కథలు సార్. ఏంటి? ఓ పువ్వు పూసింది, మా కర్మ ఎట్లా కాలింది, హంపీ కన్యలు, ఇవి గుర్తుంచుకోవచ్చు చాలా చక్కగా. ఈ యొక్క కథ టైటిల్లోనే ఒకలాంటి గుర్తింపు వచ్చేస్తుంది. ఓకేనా, మర్చిపోం. మా కర్మ ఎట్లా కాలింది ఎవరు? చలంగారు. ఓ పువ్వు పూసింది, హంపీ కన్యలు. పొట్లపల్లి రామారావు చాలా ఫేమస్ రైటర్. పొట్లపల్లి రామారావు గారు జైలు అనేటువంటి కథా సంపుటి, జైలు తర్వాత న్యాయం అనేటువంటి కథ. కనుపర్తి వరలక్ష్మమ్మ స్త్రీవాద రచయితల్లో చాలా చాలా గొప్ప రచయిత్రి కనుపర్తి వరలక్ష్మమ్మ గారు. ఆమె రాసినటువంటి ఇక్కడ కథలు చూడండి. మూడు తీర్మానాలు ఏంటి? మూడు తీర్మానాలు, లక్కబరిన, ప్రేమలత, దీర్ఘ సుమంగళీ భవ, కనకవల్లి, 6 ఒట్టు, 7 మా ఊరు.
ఇవి చదవండి సార్, సరిపోద్ది. కనుపర్తి వరలక్ష్మమ్మ అనగానే ఈ కథలు మాత్రం గుర్తుంచుకుంటే చాలు. సో మధురాంతకం రాజారాం, ఈయన రాసిన కథలు కూడా చాలా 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 ఫేమస్ కథలు. గ్రూప్ ఫోటో, కమ్మ తెమ్మెర, కుంపటిలో కుసుమం, కాటుక కంటినీరు, వక్రగతులు. కొంతమంది కవుల్ని కానీ మనం టచ్ చేస్తే ఎక్కువ పరీక్షల్లో కూడా అడుగుతున్నటువంటి కథలు సార్. ఒక కవి చూడగానే ఆయన కథలు చాలా ఇంపార్టెంట్ అనిపిస్తాయి. నిజంగా అవి చాలా ముఖ్యమైనటువంటి కథలే. మధురాంతక రాజారాం అనగానే గ్రూప్ ఫోటో, కమ్మ తెమ్మెర, కుంపటిలో కుసుమం, కాటుక కంటినీరు, వక్రగతులు వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి కథలు. అలాగే మొక్కపాటి నరసింహశాస్త్రి చిత్తరువు, అలాగే చిత్రం అనేటువంటి కథ, చిత్తరువు, శిల్పద్వయం, లక్ష్మి, గత్యంతరం, విన్నవి కన్నవి, ప్రతిబింబాలు, చిత్రం, పిలక. మొక్కపాటి నరసింహశాస్త్రి గారి గురించి ఖచ్చితంగా నేర్చుకోవాలి సార్. చిత్తరువు, శిల్పద్వయం, లక్ష్మి, గత్యంతరం, విన్నవి కన్నవి, ప్రతిబింబాలు, చిత్రం, పిలక. తర్వాత మునిమాణిక్యం నరసింహారావు. మొక్కపాటి నరసింహశాస్త్రి, ఇక్కడ మునిమాణిక్యం నరసింహారావు. సో మునిమాణిక్యం నరసింహారావు అనగానే మనకి కాంతం కథలు గుర్తొచ్చేస్తాయి. టీ కప్పులో తుఫాను, శరద్రాత్రులు, నేను మా కాంతం, ఇలాగైనా అనేకమైనటువంటి కథలు రాయడం జరిగింది. ఏంటి సార్ కాంతం కథలు? మునిమాణిక్యం అనగానే కాంతం కథలు. కాంతం లేకపోతే నేను లేనంటాడు ఆయన. అందుకని కాంతం కథలు, శరద్రాత్రులు, టీ కప్పులో తుఫాను, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి కథలు. 14 భానుమతి రామకృష్ణ. భానుమతి అనగానే అత్తగారి కథలు. నేను మీకు చాలా ముఖ్యమైన కథలు చెప్తున్నాను సార్. ఏదో మరి కవి పేరు ఆ కథ ఇస్తున్నట్లుగానే మీరు భావించారంటే మాత్రం ఇవి అంత ఈజీగా మీకు వచ్చేవు. ఎంత ఈజీగా బోర్డు మీద కనిపిస్తాయో కంఠస్థ పెట్టడం అంత కష్టం. అందుకని చిన్న విషయాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకుని చదవండి. మీకు చాలా తెలివితేటలు ఉండొచ్చు, ఆ తెలివితేటలు ఉద్యోగం సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. అంతిమంగా మనకి ఎంత తెలివితేటలున్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత పాండిత్యం ఉన్నా సరే, నా మనవి ఆలకించండి సార్, మీరు అంతిమంగా ఉద్యోగం సాధించాలి. అప్పుడు ఆ పాండిత్యానికి దానికి కొంచెమైన సార్థకత కలుగుతుందని నా భావన.
ఎందుకంటే ఇంకా ఎక్కువ మందికి ఆ సాహిత్యం ద్వారా మరి సేవ చేసేటువంటి భాగ్యం మనకు దొరుకుతుంది. పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ, ఎక్కడైనా సరే విశ్వవిద్యాలయంలో కానీ ప్రతి ఫలం పొందుతాము. తద్వారా ఆ సాహిత్య సేవ చేయడం కూడా అవకాశం ఉంటుందని నా భావన, నా మనవి కూడా. కాబట్టి మీకు ఇవి చిన్న విషయాలుగా అనొచ్చు. నేను ఒకటేసారి అంటాను, ఏం సార్ న్యాయము అనే కథ ఎవరు రాశారంటే మళ్ళీ గుర్తుంచుకోవడం కష్టం. న్యాయం అనే కథ పొట్లపల్లి రామారావు రాశారు. ఏకాంశ వ్యగ్రమై స్వయం సమగ్రమైనటువంటి కథనాత్మక వచన ప్రక్రియను మరి కథానికి అంటారు. నిర్వచనం ఇచ్చింది ఎవరంటే మరి వెంటనే మనం నేర్చుకోవాలి, పోరంకి దక్షిణామూర్తి. సహజం అనిపించి అసహజమే కథ అని నిర్వచనం ఇచ్చింది ఎవరని అడిగితే మల్లాది రామకృష్ణ శాస్త్రి. ఇవి ఒక్కసారి చదివితే వచ్చేటువంటి విషయాలు ఏమీ కావు. అందుకనే ఎంత చిన్న పాఠమైనా సరే నాకు వచ్చేసింది అనేటువంటి అభిప్రాయం కంటే ఇంకా నేను నేర్చుకోవాలనేటువంటి ఆలోచన దృక్పథం కలిగి ఉంటే నువ్వు అనుకున్న విజయం సాధిస్తావు. కథానికకు శిల్పమే ప్రాణము అన్న కవి ఎవరంటే శీలా వీర్రాజు గారు. అలాగే ఏ కథని మీరు విడిచిపెట్టకండి, ఇది నాకు వచ్చిందే కాదని మీరు భ్రమపడొద్దు, దాని మీద బాగా పట్టు సాధించండి. మునిమాణిక్యం అనగానే కాంతం కథలు గుర్తొస్తాయి, కానీ శరద్రాతులు అనే కథ రాసింది ఎవరు అనుభూతికి మర్చిపోతాం. భానుమతి రామకృష్ణ అనగానే అత్తగారి కథలు, ఓకే. రావి శాస్త్రి 6 సారా కథలు, తెల్ల చీర, కార్నర్ సీటు, జరీ అంచు, మెరుపు మెరిసింది. రావి శాస్త్రి అంటే రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. 6 సారా కథలు, తెల్ల చీర, జరీ అంచు, కార్నర్ సీటు, నల్లంచు తెల్ల చీర, ఓ ఒళ్ళోన మల్లిమాల, తెల్ల చీర, కార్నర్ సీటు, జరీ అంచు, మెరుపు మెరిసింది అనగానే రావి శాస్త్రి గారు గుర్తు రావాలి సార్. కాళీపట్నం రామారావు గారు, ఆయన రాసిన కాళీపట్నం అనగానే యజ్ఞం గుర్తొచ్చేస్తుంది. ఇంకా ఆయన రాసిన కథలు చూడండి, భయం, చావు, శాంత, నో రూమ్, ఆర్తి, జీవధార, శ్వేతరాత్రులు, అవి గుర్తు రావాలి. యజ్ఞం అందరూ పెడతారు. కాళీపట్నం రామారావు గారు అనగానే యజ్ఞం అందరూ పెడతారు సార్, అందరికీ తెలిసిన కథ యజ్ఞం. కానీ మనం ఇంకా తెలుసుకోవాల్సింది భయం అనే కథ, చావు అనే కథ, శాంత అనే కథ, నో రూమ్ అనే కథ, ఆర్తి అనే కథ, జీవధార అనే కథ, శ్వేతరాత్రులు. చివరిగా మరి ఈ యొక్క వీడియోలో, ఈ తరగతిలో భరాగో భమిడిపాటి రామగోపాల్ భరాగో రాసిన కథ ఇట్లు మీ విధేయుడు, దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. భరాగో అనగానే ఇట్లు మీ విధేయుడు అనేటువంటి ప్రసిద్ధమైన కథ. కాబట్టి మిత్రులరా, ఇలాగా నేను చెప్పే అంశాలు జాగ్రత్తగా గమనించగలిగితే, వాటిని ఆచరణలో పెట్టుకోగలిగితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు.
ముఖ్యంగా నేను రాసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనే గ్రంథం మరి యాప్లో ఉన్న వాళ్ళందరి దగ్గర ఉండాలి. ఆ గ్రంథంలో అనేకమైన కథలు, ఆంధ్ర తెలంగాణలో ప్రసిద్ధి చెందినటువంటి కథలన్నీ కూడా నేను ఇవ్వడం జరిగింది. కాబట్టి అవి కూడా మీరు చదవండి. ఆ కథలు కూడా నేను రాసినటువంటి ఆ గ్రంథంలో ఉన్న ప్రతి కథని, కొన్ని వందల కథలు నేను అందులో రాయడం జరిగింది. కాబట్టి అవన్నీ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా నేను రాసిన గ్రంథంలో నిక్షిప్తం చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క గ్రంథాన్ని కూడా మీరు బాగా చదవాలని మనవి చేస్తున్నాను. ధన్యవాదములతో మీ Chindada Chinnodu.